Sankranti Sankranti.
9 o'clock అక్కడికి పోతున్నాం, 10 o'clock ఇక్కడికి పోతున్నాం, 11కి అక్కడెక్కడికి పోతున్నాం, 12కి ఇక్కడెక్కడికి వస్తున్నాం, 4 o'clock ఎక్కడెక్కడికో పోతున్నాం.
హాయ్ గాయ్స్, అందరికీ sankranti పండుగ శుభాకాంక్షలు. మీరంతా ఎలా జరుపుకున్నారు? నేను పర్లేదు, బాగానే జరుపుకున్నానండి.
ఎంతమంది ఉన్నారు చూడు డాడీ.
మా నాన్నగారితో కలిసి నేను కోడి పందాలకు వచ్చాను. మీరు కూడా చూసేయండి నాతో పాటు.
ఎందుకు నేనే నాలాగా అస్సలు లేనిందు, ఎందుకు నేనే.
ఈసారి కోడి పందెంలో ఈ నెమళ్ళే, అంటే వైట్ కలర్వే, కొంచెం బ్లాక్ వైట్ అలా వైట్ షేడ్ ఉన్నవే బాగా గెలిచినాయి అన్నమాట.
వచ్చిపోయిందా? ఆ ఎర్రది కలుపుతుందేమో కదా డాడీ. ఎర్రదాని మీద కడదామా? తెల్ల సత్తది, ఇది సత్తది.
నీకోసం నీకోసం పెరిగే.
అందంగా ఉండడం అంటే మనకి నచ్చేలా ఉండడం.
బస్ వచ్చింది.
కాలు పడిపోయింది.
నల్లదానికి కదా రెడీ. తెలుపు ఓడిపోద్ది రెడీ. ఎర్రది కలుపు, ఎర్రది గెలుతుంది రెడీ. ఎర్రది గెలిచింది.
ఏ 4 LPA 1 సరిపోతుంది. మినిమం 15,000 శాలరీ కావాలి నాకు. నేను చేయాలి ఇప్పుడు.
ఏం రాలేదు, నాకు కోపమే ఎక్కువ వస్తుంది.
తెలుపు ఓడిపోద్ది రెడీ. ఎర్రది ఎర్రది కలుపు. ఏ కూర్చోండి, ఏసై. అదే గెలిచింది డాడీ, మనం అనుకున్నట్టు. చూద్దాం.
నా వీడియోస్లో పబ్లిక్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫేస్లు ఏం కనిపించవు, ఎక్కువ లెగ్స్ వరకే చూపిస్తూ ఉంటాను. కొంతమందికి వీడియోస్ అంటే ఇష్టం ఉంటే కొంతమందికి ఇష్టం ఉండవు. నేను ఎవరినైనా చూపించాలనుకుంటే వాళ్ళ పర్మిషన్ అడిగే చూపిస్తాను.
అదే ఇటు పక్కన ఉన్నాడా పింక్ దాని మీద కడదామే 100.
మా నాన్న కోడి పందాలకైతే ముందుంటావు, వస్తానికి పొలం వస్తావా రావా అని అటు నుంచి ఇటు తీసుకెళ్ళారనమాట. పొలం వెళ్ళి పొలం నుంచి ఇటు తిరిగి వచ్చాము.
ఇట్లున్నది అత్తోళ్ళది కదా.
నేను ఫోటో తీసుకుందామని వెళ్ళేలోగా మా ఫాదర్ కోడి మీద పందెం కట్టి పోయాయి ఆ డబ్బులు. నేను తర్వాత చెప్పిన 3 కోళ్ళు గెలిచాయి, కడదామంటే ఇంకా వద్దనేసారు.
చూసావా, నేను వెలిగిస్తే మండింది.
ఫెస్టివల్ డే 1 వ్లాగ్ అనమాట. అంటే భోగి రోజున మార్నింగే నైటే ముగ్గేసాను నేను, లేట్ అయిపోయిద్దని కలర్స్ అవన్నీ మిక్స్ చేసి మార్నింగ్ 5 కల్లా లెగిసి భోగి మంటలు వేసామన్నమాట. కుండతో నీళ్లు పెట్టుకున్నాము, ఆ వాటర్తో స్నానం చేస్తాం అందరము, ఇంట్లో ఉన్న వాళ్ళంతా.
మా మదర్కి వాటర్ పెట్టేసిన తర్వాత వీడిని నేను నా తమ్ముళ్ళలాగానే చూసుకుంటాను. ఇది నా దగ్గరే ఉంటుంది, నేనంటే చాలా ఇష్టము. ఎక్కడికైనా వెళ్ళినా ఏం చేసినా వెనకాల పడి వచ్చేస్తుంది. భోగి వాటర్ దాకా మళ్ళీ ఎటు వెళ్ళిపోయిద్దో తెలియదు కదా. మార్నింగే నిద్ర లేచింది, చూసింది, మళ్ళీ పడుకుంది. ఫస్ట్ పెట్స్ లవ్ వాళ్ళకి ఫస్ట్ ఫేస్ అలా ముందే పోసేయకూడదు అనమాట. ఫస్ట్ బాడీ అంతా వాష్ చేసిన తర్వాత ఓకే షాంపూలు అవేం పెట్టని అవసరం లేదు. హాట్ వాటర్ పోసినా మంచిగానే ఉంటుంది. నేను కొంచెం లైట్గా సబ్బు రుద్దాను, ఇంకా నిద్రపోయిద్ది అనమాట. బాత్ చేయగానే బాగా నిద్రపోయిద్ది. నేను వేరే నేమ్ పెడదాం అనుకున్నా, మా ఇంట్లో ఏ నేమ్ పెట్టినా నోరు తిరగదు, అందుకనే వాళ్ళంతా కలిపి బుడ్డ అని పెట్టుకున్నారు. అప్పుడు ఉన్న యానిమల్స్లో కల్లా ఇదే చాలా చిన్న పిల్ల, అందుకే మా ఫాదర్ నేమ్ పెట్టుకొని పిలిచి వాళ్ళంతా ఫుడ్ వేసినా నేనంటేనే ఇష్టం. నేనైతే మొత్తం అంతా వీడియోస్ ఏం తీయలేదు, ఎక్కడి వరకు చేతనవుతుందో అంతవరకు కొంచెం తీసాను. మొత్తం చేసిన పనులన్నీ చూపించాలంటే మినీ సైజ్ మూవీ అయిపోద్దని కొంచెం వరకే వీడియోస్ తీయడం జరిగింది. కనీసం నేను ఉన్నానని భయం కూడా ఉండదు. చిన్న చిన్న పక్షి ఉంటుంది, దాన్ని ఏం తెలియదు నాకు. రోజు వస్తుంది, కిచ్ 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 ఆడుతుంది, ఎంతసేపు పలకరిస్తుంది. ఇగో నేను ఎలా అసలు చూస్తూనే ఉంటాను, దాంట్లో తోడుతుంది వస్తుంది. ఈ వీడియోలో చూడండి, ఒక దగ్గర వెళ్ళేది కూడా చూపిస్తాను. అసలు ఎలా పెట్టుకుందో, చిన్న చిన్నగా దారాలు ఏయో తెచ్చుకుంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న పుల్లలో లేకపోతే చీపురు పుల్లలో ఏయో చిన్నగా ఉంటే చిన్నగా ఉంటుంది. ఎప్పుడు పెట్టిద్ది గుమ్మం ముందు అలా, కానీ ఇప్పుడు బట్టలు ఆరేసుకుని తీగ మీద పెట్టింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి మార్నింగ్ ఇడ్లీ వేసాను, తర్వాత అరిసెలు కూడా తినేసా. తర్వాత కర్రీలోకి పప్పు చేశాను, తొందరగా అయిపోయిద్దని. నేను పప్పు తిన్నాను, వెజిటేబుల్స్ కూడా కొన్ని తిన్నాను. నాకు ఇవాళ ఎందుకో పచ్చడి నెయ్యి వేసుకొని తినాలనిపించింది, తినేసా. అంత కారం తిన్నాక మజ్జిగ కంపల్సరీ కాబట్టి మజ్జిగ చేసుకుని తాగేసా ఫుల్గా. అప్పుడు తాగేసి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని ఒక 30 మినిట్స్ నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట. చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది, మామూలుగా లేదు. కోడి పందాలు అయితే బాగా పెట్టారు. అసలు హాలిడేస్ ఇవ్వడం వల్ల ఆ పిల్లలేమో అక్క నన్ను ఎక్కించుకో నన్ను ఎక్కించుకో అని కొంతమంది వెనకాల పడ్డారు, ఎక్కించుకున్నాను. తీరా షాపింగ్ మాల్కి వెళ్ళిన తర్వాత అక్కడేమో ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. నాకేం శారీస్ దొరుకుతాయి అని అనుకున్నాను, కానీ చివరికి కొన్ని కొనేసాను. కొనటం నాకు 30 మినిట్సే పట్టింది. అక్కడి నుంచి బయటికి రావాలంటే ఒక గంట పట్టింది. ఇంకా నేను ఇంటికి వచ్చేస్తున్నాను, చీకటి పడిపోయిందని. మా ఊరికి కొంచెం వేరే ఊరు వెళ్ళాలన్నమాట. వెళ్ళడానికి ఒక గంట రావడానికి ఒక గంట, షాపింగ్కి ఒక గంట 20 నిమిషాలు. మధ్య మధ్యలో కొన్ని అక్కడక్కడ ఇంకా నైట్ అయినా కోడి పందాలు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని పిక్స్ తీసుకున్నాను. వచ్చి మళ్ళీ కర్రీ చేసుకుని తినేసి నిద్రపోయాను అంతే. డే 2 ఫెస్టివల్ దాచాను అక్కడ బట్టలు చాలా, ఒకటి కాదు కుప్పలు కుప్పలు దాచాను అనమాట. ఉతుకుతానే ఉంటాను, అయినా వస్తానే ఉంటాయి. పండగంటే ఏమి లేదండి, మళ్ళీ ఉతికిన బట్టలే మళ్ళీ ఇంకోసారి ఉతకడం. హ్యాండ్తో ఉతకాల్సిన బట్టలేమో 3 బొక్కెట్లు ఉన్నాయి, కొన్ని మిషన్లో వేసాను. 12 అయిపోయింది. మొన్నే ఉతికాను ఒక 3 డేస్ బ్యాకే ఫెస్టివల్ ముందు. మా ఫాదర్ పొలం వెళ్తా అన్ని దుప్పట్లు అన్నీ నైట్ ఇంజిన్లో నీళ్ళు వస్తాయి అన్నమాట, అప్పుడే చేను కాలు వదులుతారు, అందుకనే దుప్పట్లన్నీ తీసుకెళ్లారు, అందుకే మళ్ళీ ఉతకాల్సి వచ్చింది. ఇంకా టైం అయిపోతుందని ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి పనులు చూసుకొని కుకింగ్ కూడా స్టార్ట్ చేశాను. పూజ కూడా చేసుకున్నాము. ఇంకా వీడియోస్ అవేం తీయలేదు. డే 3 వ్లాగ్ అంటే కనుమ రోజు నేను మార్కెట్కి వెళ్ళాను. మా ఫాదర్ని నాన్ వెజ్ మార్కెట్కి పంపించాను. చాలామంది ఉన్నారు, లైన్ పెద్ద క్యూ. మళ్ళీ నాకు టైం సరిపోదని పంపించాను. ఇక్కడ అన్ని పనులు అయిపోయిన తర్వాత వేడివేడిగా గారెలు అవి వేస్తున్నాను అనమాట. అక్కడేమో చికెన్ కర్రీ కుక్ చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్కి. చాలా అంటే అసలు ఒక నాన్ వెజ్ షాప్ దగ్గర ఎన్ని బైకులు పెట్టేసి ఒక్కొక్క షాప్ దగ్గర అసలు ఖాళీయే లేదు. చాలా టైం పట్టింది. అనే సాంగ్ రీల్స్లో ఫేమస్ అయింది కదా, మా మదర్కి ఆ విషయం తెలియక నేను పాడుతుంటే వెళ్ళి కోడిని తెచ్చుకో వండుకుని తిను అని చెప్తున్నాను అనమాట. కొంచెం చికెన్ ఫ్రైను వెజిటేబుల్ బిర్యానీ లాగా చేశాను. ఇవి పచ్చి బఠానీ మార్కెట్లో దొరుకుతాయి అనమాట. నేను ముందు రోజే ఇలా బిర్యానీలోకి ఇలా వేసుకోవడానికి కొన్ని వెజిటేబుల్స్ కర్రీస్లో కూడా వేస్తాను, అలా వలిచి పెట్టుకున్నాను అనమాట. ఈ ప్యాకెట్లో అంతా కలర్ కలిపే యూస్ చేస్తారు, లేకపోతే అవి నిల్వ ఉండడానికి ఏవో కెమికల్స్ కలుపుతారు. మీరు ఇలా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి దొరికితే తప్పకుండా తెచ్చుకొని అలా స్టోరేజ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మార్నింగ్ 7కి మార్కెట్కి వెళ్ళి అలా కవర్ అక్కడ పక్కన పెట్టేశాను. ఇప్పుడు అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇప్పుడు 5 అయిపోతుంది. నేను మధ్యాహ్నం ఇంకా లంచ్ ఏం చేయలేదు, ఇప్పుడు తినేస్తున్నాను. తినేసి ఇంకా ఫాస్ట్గా ఏమైనా ఉంటే పని చూసుకొని నిద్రపోతామే. 7 అయింది. రిలేటివ్స్ ఎవరో జున్ను పాలు ఇచ్చారనమాట, అవి కూడా వండాను. ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇంకా కొంచెం తినేస్తున్నా, అది కూడా తినేసా.
నా పెట్స్ నేను ఏదన్నా నోరు తెరిచి అలా తింటున్నట్టు చూస్తే చాలా వచ్చేస్తాయి. అసలు కూడా వేసాను, తినేసాము. స్వీట్ అంటే చాలు ఫస్ట్ తినేసి మళ్ళీ తినేస్తాయి. షాపింగ్ చేశాను కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. కొన్ని ఓపెన్ చేసాను, తర్వాత వీడియోలో లెంత్ ఎక్కువైపోద్ది కదా, ఏం కొన్నాను ఏంటని తర్వాత చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. రైతులకు ఒక గుడ్ న్యూస్ అయినా చెప్పాలి. మినప చేలో బంగారు తీగ అనేది చాలా పెద్ద సమస్య. అప్పుడు మనం కడిగిచ్చిన ఒక మనిషిని పెట్టుకున్న 2000, 2500 అంటే ఎన్ని మూటలు ఉంటే అన్నిటికీ ఛార్జ్ చేస్తారు కదా, కాస్ట్ పడిద్ది కదా. ఇదైతే కేజీ 2 రూపాయలు ఇస్తే కేజీకి 2 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. అంటే మా ఇంటికాడ నుంచి ఇక్కడ కొంచెం ఒక 20 మినిట్సే డ్రైవింగ్ చేయటము. ఇంకా స్కూటీ మీద ఒక 5-6 సార్లు వెళ్తే సరిపోయింది. బంగారు తీగ గింజలు అనేవి వేరే మిషన్లోకి చెత్త దాంట్లోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. నెట్లాగా కట్టాను చూడండి, దాంట్లోకి వెళ్ళిపోతున్నాయి. పర్లేదు, ఇప్పుడు కడిగిచ్చినా కానీ ఆ గింజలు అనేవి పోవు. ఇది కొంచెం బెటరే. మందులు ఎలాగో జల్లాల్సిందే, ఎంతో కొంతవరకు అయితే మనం నివారించవచ్చు. ప్రతి ఒక్కరు ఈసారి మినప చేలో విత్తనాలు వేసుకునేటప్పుడు బంగారు తీగ గింజలు మాత్రం.